హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో కొంచెం బిజీ అయ్యి వీడియోస్ పెట్టలేకపోతున్నాను కార్తీక మాసం కాబట్టి. అండ్ ఈరోజు ఎందుకు ఈ వీడియో పెడుతున్నానంటే, సో నెలంతా మనం జరుపుకోలేకపోయినా అట్లీస్ట్ ఈ ఐదు రోజులు మనం జరుపుకుంటే ఈ నెలంతా చేసిన పుణ్యం అయితే వస్తుంది. అందుకనే ఎవరైనా వీలు కాకపోతే ఈ ఐదు రోజులు అయితే కంపల్సరీ కొన్ని నియమాలు అయితే పాటించి కార్తీక మాసం అయితే చేసుకోండి. జాబ్ పర్పస్ కానీ, పిల్లల వల్ల కానీ, ఇంకా అదర్ రీజన్స్ వల్ల మనం జరుపుకోలేకపోతాం కదా. పొద్దున్న లేచి దీపాలు అవి అవ్వవు కదా. సో దానికి బదులు ఈ ఐదు రోజులు మనం చేసుకుంటే నిత్య దీపారాధన చేసుకోండి. ఈ ఐదు రోజులు ఇలా చేసుకుంటే నెలంతా మనం చేసుకునే పుణ్యం అయితే వస్తుంది. అందులోనే ఈరోజు దశం కాబట్టి ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. భోజనాలు అయిన తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఎర్లీ మార్నింగే లేచి త్రీ ఓ క్లాక్ అలా లేచాను. సో దీపం, కార్తీక దీపం అయితే ఈరోజు దశం కాబట్టి నది దగ్గరికి వెళ్ళి మనం ఎలాగా దీపం పెట్టుకోలేము. సో అందుకే నేను ఈరోజు అయితే ఇంటి దగ్గర పెట్టుకుంటున్నాను తులసమ్మ దగ్గర. తులసమ్మ లేకపోయినా గడప బయట ఉంటుంది కదా, సో గడప దగ్గర ముగ్గు వేసుకొని అయినా ఇలా మనం చేసుకోవచ్చు. సో ముందు రోజే మనం అన్నీ కూడాను రెడీగా పెట్టుకుంటే వీడియోలో చూస్తే మీకు క్లియర్ అవుతుంది. సో ముందు రోజే అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు మార్నింగ్కి స్నానం చేసి ఇల్లు తుడిచి ఇల్లు తుడిచి స్నానం చేసి డైరెక్ట్గా దీపం వదిలితే నదిలోన సరిపోతుంది. సో దానికి ఏంటంటే ముందు రోజు ఇల్లు అంతా క్లీన్ చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకొని, అంటే ఇల్లు ఒత్తుకోవాలి. మమ్మీ చెప్పారు ఏంటంటే శివుడు ఎప్పుడు కూడాను వచ్చి గుమ్మం దగ్గర ఉంటారంట. సో అందుకే కార్తీక మాసంలో కంపల్సరీ ఉంటారట. అందుకనే మనము ఈ ముందు రోజు ఈవినింగే నీట్ చేసుకుంటే ఏంటంటే నెక్స్ట్ రోజు మార్నింగ్కి ఎర్లీ లేచినా సరే ఈజీగా ఉంటుంది పూజ చేసుకోవడానికి. అందరూ పడుకున్నాక నేనైతే నెయ్యి అయితే కరిగించుకొని అందులో ఒత్తులు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ రోజు మార్నింగ్ డైరెక్ట్గా ఆ ఒత్తు ఏంటంటే తీసుకొని డప్పు మీద అయినా సరే వేసుకొని, పువ్వు మీద అయినా సరే వేసుకొని మనం నదిలో అయినా వదులుకోవచ్చు. ఇక్కడ నాకు నదికి వెళ్ళడానికి ఫెసిలిటీ లేదు కాబట్టి నేను తులసమ్మ దగ్గరే అయితే వదులుతున్నాను. సో గుమ్మం దగ్గర అయితే మార్నింగ్ లేచిన వెంటనే దీపం అయితే పెట్టుకోవాలి ఈశాన్యం మూల. కార్తీక మాసం అన్నాళ్ళు రెండు పూటలు పెట్టుకున్నా మంచిదే గుమ్మం దగ్గర. నేనైతే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి పెడుతూనే ఉన్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాక కింద అయితే మనము ముగ్గు వేసుకొని అక్కడ ఒక బేసిన్ వేసుకొని అదే గంగా యమున నర్వ నర్మదా సరస్వతి అనుకొని నదుల్ని తలుచుకొని ఇంకా నీళ్ళు నింపుకొని అందులో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు కాయిన్ అన్నీ వేసుకొని నేను ఇక్కడైతే తులసమ్మ దగ్గర దీపం రెడీ చేసుకుంటున్నాను. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని నెక్స్ట్ మనం పడవ అయితే వదులుకోవాలి. ముందు రోజే ఇలా మనం ప్లేట్లో అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ గౌరమ్మ అయితే ఫస్ట్ రెడీ చేసుకోవాలి. గౌరమ్మను పూజించుకున్న తర్వాత పడవ అయితే వదులుకుంటే మంచిది. గౌరమ్మని నేను ముందు రోజు అయితే చేసుకోలేదు. సో ముగ్గు వేసిన తర్వాత ఒక ఆకులో అయితే గౌరమ్మని అయితే చేసుకున్నాను, పసుపు గౌరమ్మని.
ఒకవేళ నదికి వెళ్తే అక్కడ ఏంటంటే మట్టిలో గంగ గంగలో ఉంటుంది కదా, సో నదిలో ఉన్న మట్టిని తీసి గౌరమ్మ చేసి అక్కడ ముత్తైదువులందరూ పూజ చేస్తారు. చిన్నప్పుడు నేను చేసేదాన్ని, నాకు బాగా గుర్తు, బాగుంటుంది. బట్ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి మనకి ఏదైతే వీలుంటుందో అలా చేసుకుంటాము. ఇక్కడైతే నేను పసుపుతో చేసుకొని ఫస్ట్ అయితే గౌరమ్మ దగ్గర అయితే దీపం పెట్టి పూజించుకుంటున్నాను. తాంబూలం, అరటిపండు, ఆకు, ఒక్క అన్నీ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను మోతికాకులోనే అన్నీ చేసుకుంటున్నాను. మోతికాకు పూజకి శ్రేయస్కరం, అంటే అన్నీ మనకి అందుబాటులో ఉండవు కదా వెంట వెంటనే తమలపాకులు కానీ ఏది కానీ ముందు రోజు తెచ్చుకుంటే ఓకే. ఒకవేళ ప్రసాదంకి మనకి వీలు లేకపోతే ఇలా చేసుకుంటే బెటర్ మోతికాకుల్లో. అయితే నేను ఊరు నుండి తెచ్చుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పువ్వు మీద పెట్టుకుంటున్నాను. అరటి దొప్ప అయితే మునిగిపోతుంది బేసిన్లో అయితే, అందుకని నేను ఇంకా అరటి దొప్ప బదులు పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇంకా అరటి దొప్ప తెచ్చుకోవాలి, ఒకవేళ ఉంటే అదే మంచిది. ఇక్కడ ఏంటంటే దీపం వెలిగడానికి నేను కర్పూరం అయితే పెడుతున్నాను, గాలి ఎక్కువగా వస్తుంది కదా, సో ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. పడవలు వదలడాలు ఏంటంటే పది మంది ఎక్కువ మంది ఉంటే చాలా బాగుంటుంది నది దగ్గర, కానీ ఇప్పుడు అవ్వదు కాబట్టి నేను ఇక్కడ ఇంటి దగ్గరే ఇలా వదులుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ తులసమ్మ కూడా లేదు, బట్ గడప ముందే ముగ్గు వేసుకొని ఇలా నేను ప్రతి ఇయర్ ఫాలో అవుతాను. సో ఈ ఇయర్ తులసమ్మ దగ్గర ఉంది కాబట్టి తులసమ్మ దగ్గరే వదిలేస్తున్నాను. చిన్నప్పుడైతే చాలా బాగా అనిపించేది. ఇక్కడ నేను ఇంకా దీపం పెట్టేసి గౌరమ్మకైతే పూజ చేసుకొని ఇంకా గంగమ్మ నదిలో అయితే వదులుతున్నాను. అరటి దొప్పలో అయితే మనము తాంబూలం, ప్రసాదం అన్నీ పెట్టి మనం వదలాలా, బట్ ఇక్కడ అవ్వదు కాబట్టి ఇంకా పువ్వు మీదే ముందే అన్నీ పెట్టి పూజించేసుకొని ఇంకా పువ్వు మీద అయితే వదులుకున్నాను. పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి ఆ పువ్వుకి. ఇంకా దీపం వెలిగించి ఇంకా నదిలో వదలడమే. పెళ్ళైనప్పటి నుంచి నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను. పెళ్ళి కాకముందు ఏంటంటే మమ్మీ వాళ్ళతోని నది దగ్గరికి వెళ్ళి, చెరువు దగ్గరికి వెళ్ళి వదిలేదాన్ని కార్తీక దీపం. ఇక్కడ ఏంటంటే మరి ఇక్కడ నది అవ్వదు కాబట్టి నేను ఇలా అయితే బేసిన్లో నీళ్ళు వేసుకొని ఇలా అయితే వదులుతున్నాను. బేసిన్ కూడా మంచిగా రెడీ చేసుకోవాలి. వీడియోలో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చాలామందికి ఈ విషయం తెలుసు, ఒకవేళ తెలియకపోతే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. లో దీపారాధన చేసైనా మీరు ఈ ప్రాసెస్ అవ్వచ్చు, లేకపోతే తులసమ్మ దగ్గర దీపం పెట్టైనా డైరెక్ట్గా ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో దీపారాధన చేసినప్పటికీ లేట్ అవుతుంది కాబట్టి తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి మనం ఈ ఈ కార్తీక దీపం అయితే వదులుకోవచ్చు. కార్తీక దీపం అంతా వదిలిన తర్వాత దండం పెట్టుకుని గంగమ్మకి దండం పెట్టిన తర్వాత హారతి అయితే ఇచ్చి, ఇంకా ఎవరైనా ముత్తైదులు వీలుంటే ఆ టైంకి ముత్తైదులు అవ్వదు కాబట్టి ఇంకా గౌరమ్మ తల్లి, గంగమ్మ తల్లి ముత్తైదు అనుకొని ఇంకా తాంబూలం ఇచ్చి మనమైతే పూజించుకోవాలి. ఈ ఐదు రోజులు చేస్తే ఎంత పుణ్యమో ఈ నెలంతా చేసినా కూడా అంతే పుణ్యం వస్తుంది. ఈ ఐదు రోజులంట నీసు కూడా తినకూడదు, కొంగ కూడా ముట్టదంటారు. సో ఏంటంటే మ్యాక్సిమం వీలు చేసుకొని ఈ ఐదు రోజులు తినకపోవడమే చాలా మంచిది. నెల రోజులు తినకపోతే ఇంకా మంచిది. ఒకవేళ ఉండలేము అనుకుంటే ఈ ఐదు రోజులు కంపల్సరీ తినకపోవడమే మంచిది.
పూజ అంతా అయ్యేసరికి ఐదున్నర అయితే అయ్యింది. ఇంకా వెలుతురు కూడా రాలేదు, ఐదు పావు అలా అయింది. సో ఇంకా పూజ అయిన తర్వాత గౌరమ్మ అయితే ఉంటుంది కదా, సో గౌరమ్మ నీటిలో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే మొక్కైనా రాసుకోవచ్చు. నీటిలో కలిపేసి ఏదైనా మొక్క వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ పూజ చేసి లేచిన వెంటనే ఇల్లు అన్న గుమ్మం తుడిచి నీట్గా స్నానం చేసి మనం ఇలా పడ వదలడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మనం నెక్స్ట్ రోజు మార్నింగే లేచి ఇవన్నీ చేసేసరికి టైం పడుతుంది. ఇలా మార్నింగ్ చేయడం కుదరలేకపోతే ఈవినింగ్ అయినా చేసుకోండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు పిల్లలతో ఉంటారు కదా, సో ఈవినింగే సేమ్ ప్రాసెస్ ఇలా చేసుకున్నా సరే సరిపోతుంది. ఐదు రోజులు అంటే దశమి నుంచి పౌర్ణమి వరకు, అంటే పాడ్యమి లాస్ట్ రోజు పోలి పాడ్యమి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then bye.